కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ లోక్సభలో ప్రతిపక్ష నేత బాధ్యతల నిర్వహణకు ఇష్టపడటం లేదని పార్టీ వర్గాలు వెల్లడించాయి. రాహుల్కు బదులుగా కాంగ్రెస్ నుంచి ముగ్గురు సీనియర్ నేతలు కుమారి సెల్జా, గౌరవ్ గొగోయ్, మనీష్ తివారీ పేర్లను లోక్సభ ప్రతిపక్ష నేత పదవికి పరిశీలిస్తున్నట్టు పేర్కొన్నాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విపక్షానికి చెందిన ఏ పార్టీకి తగినన్ని సీట్లు రాకపోవడంతో దశాబ్ద కాలంగా ప్రతిపక్ష నేత పదవి ఖాళీగా ఉంది. ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో విపక్షాలకు రెండు వందల ముప్పై రెండు, కాంగ్రెస్కు తొంభై తొమ్మిది స్థానాలు రావడంతో లోక్సభ ప్రతిపక్ష నేత పదవిని భర్తీ చేయాల్సి ఉంది. భారత్ జోడో యాత్ర ద్వారా బలమైన నేతగా మారడం, ఇండియా కూటమి నేతలతో సమన్వయం ఉండటం వల్ల కేబినెట్ హోదా లభించే పదవిని రాహుల్ గాంధీ చేపట్టాలని ఒత్తిడి పెరిగింది. అయితే రాహుల్ అందుకు సిద్ధంగా లేరని కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వయనాడ్, రాయ్బరేలీ నియోజకవర్గాల నుంచి పోటీ చేసిన రాహుల్ రెండు స్థానాల్లోనూ విజయం సాధించారు. రాయ్బరేలీ ఎంపీగా కొనసాగాలని, వయనాడ్ స్థానాన్ని వదులుకోవాలని రాహుల్ నిర్ణయించారు. వయనాడ్ నుంచి కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ పోటీ చేయనున్నారు.